నోరు మూయ్.
ఎప్పుడు పోతావు అంటా
నోరు మూయ్. ముయ్.
ఏడుస్తాండే.
మళ్ళా మళ్ళా ఏడుస్తావు కదా, నోరు మూయమని చెప్పినానా?
నీళ్ళు పడదేమ్మా.
బా చల్లగా అయిపోయాయి కదరా. అగ్గిపోయినావా?
ముయ్.
చూసినావా?
ఎక్కడ నోరు మూయమన్నా?
నోరురా కింద మూసుకో.
అమ్మాయి మంత్రసాని, ఏమిటమ్మా నాకు తొందరగా కాలం చేయమ్మా.
ఖరాబ్ చేయాలా?
అవును అబ్బాయి. ఒరేయ్
ఈడేమమ్మా పౌలుకలా పలకలేదు.
తలారి, అంటే భయపడావా? భయపడద్దులే, బాగా ధైర్యంగా ఉండు.
కొట్టరేం అడుగు.
మాట్లాడచ్చునా అమ్మా?
మాట్లాడు.
మళ్ళా
ఏం ఎత్తుకోండి నీకు? ఉండు, నువ్వు నీ దేవసం చేయి, ఉండు.
అబ్బాయి, నీ గొడవ గంగదోళం కలిస్తే నేను కాంపేయాలి
ఒక పని చేయి, తిరిగి ఇసురు పక్కల ఏమి లే, వీడికి దూరం చెయ్య.
దిమ్ము తిరిగిపోయలే.
నేనేమన్నా లంచ నిన్ను అందరూ దెంగే పని నన్ను.
అబ్బాయి మంత్రసాని,
ఉండుమా ఉండుమా ఉండుమా, మంత్రసానేలు ఉండు.
మాట్లాడిచ్చురా ఒకసారి, మాట్లాడిచ్చు,
మన ఇంటికి వచ్చిన ఆడవారిని గౌరవించడం మన సాంప్రదాయం కదవా.
గౌరవిస్తాను.
మాట్లాడిచ్చు రే.
ఒకసారి చెక్ చేసుకోమ్మా. మా నమస్తే అమ్మా, బాగుండవమ్మా, టాటా అమ్మ.
నమస్తే. తలగరా టాటా.
ఆయమ్మని చెక్ చేస్తా. మే పాప
చూడమ్మాయి, నా భర్త సైడ్ చేస్తున్నాడు.
ఇంతేం కాదులేమ్మా, తాగి పడుకుంటా. అలాంటి ఏ ఉద్దేశమేమో నువ్వు బాధపడుతున్న పని లేదు.
తాగి కొనుక్కుంటాడు, తాగి కొనుక్కుంటాడు.
ఏం చేయలేడా?
చేస్తామే, అవకల కైలే కదా చూపించా.
ఏది చేసేది?
అరమేస్తో బలిపరిచే ఎన్ని
ఏం చేసినాడు? తాగి కొనుక్కున్నాడు.
పళ్ళు చాలా
అబ్బాయి, మీ గొడవ కాలం చేస్తున్నా కానీ మగవాళ్ళు ఎవరైనా వస్తే బయట పంపించు, ఆడవాళ్ళు వస్తే లోపల పంపించు.
నో, నువ్వు రాన్న,
కానీ నాకు కింద
ఆడవాళ్ళందరూ ఎలాగ వండి మగవాళ్ళు రాలేమో మా అమ్మ కాను చేస్తురా. ఏ సేవరకండి, ఇబ్బంది లేదు.
ఏయ్, మగవాళ్ళు ఎందుకు?
కాను చేయను మే చెక్క ఇమ్మే ఇది రాను, మిడ్డి రాను.
మగవాళ్ళు కాదు చేస్తారా? గుడ్డ పట్టుకోపోయింది.
రాన్న ఏ ఒరే గండు,
వీడు చదవలేడు ఒకసారి.
నిద్రలో ఇచ్చిపోతుంది నీకు తెలదు. పొద్దు పనుకున్న లేచేవాళ్ళ.
మంచిదే.
ఒరే
ఉండుమా,
రే ఎక్కడ ఈడికి పట్టరా, ఈడ పట్టుకోండి.
నీది నోర తబ్బానమ్మా నీకు.
కానీ మనిద్దరం పట్టుకున్నాం భరత్నక్క. కానీ చంపంత వాసింది పాపమా.
ఒరే, వీళ్ళు మగోళ్ళు వచ్చినారు కదరా.
చెంపకు బట్టి అంతే సేపు పడుతున్నారు.
నీకు చేసేది మొగోళ్ళమ్మా. అయినా వీళ్ళ పేర్లు కనుక్కుందాం పాప.
కనుక్కో అబ్బాయి.
ఏం పేరు నీ పేరునా? అసలు ఉండండి. ఏం పేరు? Reddy Rambabu. Super name. నీ పేరు? విజయ్. ఎక్కడ పేర్లు మే? నచ్చలా? నచ్చలా?
నాకు నచ్చలేదు అబ్బాయి,
అయితే నేను పేర్లు మారుస్తా.
మార్చుకో.
నీ పేరు పప్పు గుత్తి. ఏం పేరు నీ పేరు? నీ పేరు తెదిగట్ట.
మంచి పెట్టు.
ఏం పేరు?
పెద్దిగట్ట.
ఏం పేరు? చెదిగట్ట కాదా? తెదిగట్ట.
నీ పేరు ఏం పేర్రా?
ఏం పేరు?
మరి నీ పేరు?
నా పేరు గడపార. అత్త మన పేర్లు
ఆ?
కానీ చేయమే.
ఏందో
నేను పెరిగచ్చు. ఎవరు పుట్టారు? ఏడుండారు?
రేయ్, ఏందబ్బాయి ఇసుకు?
ఎవరు పుట్టారు పాప? ఎవరు అరిచారు? ఎవరు పుట్టారు?
మీ పొలం గారికి లేక లేక ఆడదంతను జన్మించింది.
ఏడుంది?
చేరుకుంది అబ్బాయి, చేరుకుంది.
బయట కింద వాయ్, బయట కింద.
చీర కింద అంటే కదా మే, ఓ బయట కింద.
బయట చేరుకుందిరా నా బట్ట.
ఎవరు పుట్టినారు పాప?
ఆడబిడ్డ అబ్బాయి.
ఏది ఏది పాప ఏది?
ఇదిగే
అయ్యయ్యో, చీ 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 చీ. కొట్టు నా చిన్ని బెల్లమే.
యారు ముద్దులాడేది?
ఈ 2 రోజులు పడలే కదా, అందుకు ఎవరు పడతారు?
నేను పాపకు ముద్దు
పాపకో
ఈసారి గో కొట్టి వేటొచ్చి.
పెడతానా?
ఎట్టా
కొట్టు నా చిన్ని బెల్లము. నేను పాప ముద్దు పెడతా పాప.
అలాగనే అబ్బాయి.
ఓ నానా చిన్ని నానా. అంటే ఇప్పుడు పుట్టింది కదా పాప, కిసిరి కిసిరి అంటుకుని నీకు పెట్టినా ముద్దు.
నువ్వంటే ప్రేమ.
చెంప మంట తగ్గిపోయిందేమో.
అబ్బాయి సరే, మీ గుణం గారిని కాల్ చేస్తారు కదా, మరి నాకు ఇవ్వాల్సిన బహుమతులు ఇస్తే నేను పోయేస్తారు అబ్బాయి.
నీకు డబ్బులు కావాలా? పెరుకుతారా శీను?
ఏయ్ ఇప్పుడు పెరగద్దా?
పెరుకుతా.
వద్దులేరా, వద్దులే.
ఈ నన్ను పెరకనేలా? నీకు చక్కెర ఇస్తామ్మా.
చెక్క
క్యాష్ లేదు నా దగ్గర. సుండిపల్లి స్టేట్ బ్యాంక్ ఉంది. స్టేట్ బ్యాంక్ నా పేరు చెప్పు.
ఏం పేరు?
ఏం పేరు?
లవడే కబాల్, బోహిడే కబాల్.
ఏం పేరు
ఇంకా రాదు ఇంతలేక
ఎవడేకి బాల్
తగ్గిపోయిందాక రాదు ఇంకా.
మళ్ళా ఎక్కిస్తాంలే లోపల.
అబ్బాయి?
ఏ లంజా అమ్మతగా కొడితే చచ్చిపోరమ్మా.
నువ్వు ఉంటే ఊరికేనే నవ్వుతాను రత్నక్క. ఆడేమన్నీ
కొట్టగాక మా పాప మూతి కూడా కట్ అయిపోయింది. నువ్వు వెళ్ళిపో.
పోయేస్తా.
నువ్వు కొడతావు. పాపం కొండమ్మ కానపోయింది, చచ్చిందో బతికిందో, ఏడ చచ్చిందో పాపమ్మ. ఏమన్నా పేగులు అడగరిగినా పేగులు కడుపులా కొండమ్మ గోరి.
మరి పుట్టింది ఎందుకో కొందరికి అందరికి అందరికి అలాగే.
ఓమ్మా కానిపోయింది నువ్వే కదమ్మా.
ఏమిరా? అవును.
అప్పుడే మల్లెపూలు పెట్టి అబ్బబ్బబ్బబ్బా. బలం తట్టేనా ఉండాల్సిందమ్మా, బలం తట్టేనా ఉండాల్సింది.
చదువు రే ఒరే.
ఏమిరా?
ఓ బలం తట్టుండాలా?
ఏమి
ఏం పెళ్ళికి శోభనానికి ముహూర్తానికి పోతున్నావా?
ఏమిరా?
బాలింత పూలు పెడతారు ఏమన్నా కానిపోతే? బలం ఎట్లుండాలి తెలుసా?
ఏమి?
తలకాడ దీపం పెట్టాలా, కాళ్ళకు పట్టెలకు అంటకట్టాలా, శవల్ల ముక్కల్లో దూది పెట్టాలా, కళ్ళల్లో బియ్యం పోయాల, అంట ఉండాలి బాలింత.
అయ్యా
పానం బాగాలేదమ్మా ఈరోజు.
సరిపోయిన వారికి తలకాడ తీపి పెడతారు, కన్నల్లో బింబు వస్తారు, ముక్కల్లో దూది పెడతారు, కాళ్ళకి చేతకు బట్ట అంటగట్టి కాళ్ళకాడ కడ్డీలు వెలిగిస్తారు కదవా.
శవాలు
బాలింతనగా తలకట్టు కొట్టుకోవాలా, చెవుల్లో దూది పెట్టుకోవాలా, నడికట్టు కట్టుకోవాలి, కాళ్ళకి చెప్పులు వేసుకోవాలి కదవా.
శవాల్లో ఇప్పుడు దూదులు పెట్టుకుంటారా?
ఏం పెడతారు?
కాలం మారిపోయిందమ్మా.
ఏమి
బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ పెడతాను, రింగ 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 అని పాటలు. ఓ కనీసం పత్యమనే ఉండవు. పత్యమా?
పత్యం అంటే ఏమిటిరా?
బాలింత పత్యమ్మా, నీకు తెలీదు?
ఆహా,
తిక్కాయమ్మా, నేను చెప్పింది నువ్వు బాగుపడతావు.
ఏమి లేచి?
పద్దన్నే లేయి, సల్లీలో స్నానం చేయి. బాలింత.